ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి ఈ క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానము ఏ విధంగా ఉంది, మరి అలా ఉన్నప్పుడు అవి అలాగే అనుభవించాలా, వాటిని మనం ఏదైనా మన సంకల్పంతో, ఒక మంత్రంతో, దానంతో మార్చుకోవచ్చా, మార్చుకునే మార్గం ఎలా ఉంది, అదేవిధంగా ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు ఉన్నాయనేటువంటిది కూడా ఆఖరిలో చెప్తాను. సో మనం ఒక్కొక్క రాశి పరంగా మనం చెప్పుకుంటూ వెళ్దాం. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో మనం సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మేజర్ ప్లానెట్స్ మాత్రమే తీసుకుంటాం. అంటే ఏవేవి? రాహువు, కేతువు. కాలానికి కారకుడు రాహు, మోక్షానికి కారకుడు కేతువు, జీవుడికి కారకుడైన గురువు, కర్మ కారకుడైన శని. సంవత్సర ఫలితాలు కాబట్టి నెల ఫలితాలు చెప్పేటప్పుడు మిగతా ప్లానెట్స్ అన్నింటినీ తీసుకుంటాం. అయితే ఇక్కడ ఈ గురువు ప్రస్తుతం మేషరాశిలో ఉంటూ 2వ తేదీ 5వ నెల 2024 నుంచి వృషభంలోకి మారుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శని భగవానుడు కూడా మనకి నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం 30వ తేదీ 3వ నెల 2025 నుంచి కుంభంలోకి మారుతున్నాడు, మకరంలో ఉన్న శని భగవానుడు. అయితే ఈ రాహుకేతువులు మాత్రం మీనంలో కేతువు, మనకి కన్యారాశిలో మనకి మీనంలో రాహు అండి, కేతువు కాదు, మీనంలో రాహువు, కన్యారాశిలో కేతువు సంచరిస్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటి అంటే ఈ రాహుకేతువులు మీనరాశిలో రాహువు, కన్యలో కేతువు ఉంటూ ఇది సంవత్సరంన్నర పాటు ఉంటారు కాబట్టి ఈ సంవత్సరంలో ఎక్కడా మనకి మారటం లేదు. కాబట్టి ఈ మేజర్ ప్లానెట్స్లో ఈ రెండు ఛాయాగ్రహాలు మారట్లేదు. కానీ మిగతా గురువు శని మాత్రం ఈ యొక్క మేలో గురువు, వచ్చే సంవత్సరం ఏప్రిల్ మన మార్చ్ ఎండింగ్లో శని భగవానుడు మారుతున్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే 11, 5, 2, 4, 11 ఆదాయం, 5 వ్యయం. అంటే మీరు ఎక్కడా కూడా ఆదాయం తక్కువ ఏం లేదు, ఆదాయం 11 ఉంది, వ్యయం 5 ఉంది. So no need to worry.
టెన్షన్ ఏం అక్కర్లేదు. అలాగే మీకు రెండవ స్థానంలో ఉండే గురువు కొంచెం మూడులోకి వెళ్ళాడు. ఇది మరి ఏమిటండి, దీని సంకేతం ఏమిటి అంటే బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచుతాడండి మూడులో ఉన్నప్పుడు, గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీడియేటింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి. మూడో గురువు కమ్యూనికేషన్స్ అని ఎంతో చక్కగా ఇస్తాడు, కానీ ఒక్కొక్కసారి అది ఉండే గ్రహస్థితి ఉన్నప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఎలా అంటే ఒక్కోసారి మంచి చెప్పిన అవతల వాళ్ళు చెడుగా భావించే ఛాన్సెస్ ఉంటాయి మూడులో గురువు ఉన్నప్పుడు. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. కాబట్టి కొంచెం ఈ జాగ్రత్త తీసుకుంటే, ఎందుకు కేతు దృష్టి ఉంది కాబట్టి, మూడులో ఉండే గురువు మీద కేతు దృష్టి ఉంది కాబట్టి మన మాటలు వక్రంగా తీసుకునే ఛాన్సెస్ ఉంటుంది. రైట్. ఇక్కడ మనం మార్చుకునే విషయాల్లో 11, 5 ఓకే అనుకున్నాము. ఏది? ఆదాయము వ్యయము. ఆదాయం 11 అయితే వ్యయం 5 కాబట్టి బ్యాలెన్స్డ్గా ఉందనుకుంటున్నాము. కానీ రాజపూజ్యం అవమానం విషయంలో తీసుకుంటే రెండు రాజపూజ్యం అయితే అవమానం 4 అయిపోయింది. అంటే మనం ఏదైనా మాట్లాడుతుందా చెప్పానుగా, మాట్లాడితే దానిలో వక్ర భాష్యాన్ని తీసుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది అని అనుకున్నాము. అప్పుడు మరి ఏం చేయాలండి? రాజపూజ్యం పెరగాలి, అవమానం తగ్గాలి. రాజ్యపూజ్యం పెరగాలంటే మీరు చేయవలసినటువంటిది జై గురుదత్త శ్రీ గురుదత్త ఇది పఠించండి చాలు, రాజపూజ్యం ఆటోమేటిక్గా పెరుగుతుంది. మరి అవమానం తగ్గాలంటే శుక్రవారం పూట గుర్తుపెట్టుకోండి, ఫ్రైడేస్ తీపి పదార్థం ఏదైనా చేయండి. చక్కగా తీపి పదార్థం, పాయసము ఏదో ఒకటి తీపి పదార్థం తయారు చేసి మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి, వెంకటేశ్వర స్వామి ఆలయము లేకపోతే అమ్మవారి ఆలయం. ప్రత్యేకంగా అమ్మవారి ఆలయం కానీ మీ దగ్గరలో ఉంటే తీపి పదార్థం చేసి తీసుకెళ్లి ఆలయంలో ఇచ్చి అందరికీ పనిచేసేయండి ఆ తీపి పదార్థాలు. లడ్డు ఏదో ఒకటి, లడ్డువో పులివో మన తీపి పాయసం ఏదో ఒకటి. ఏమంటే మాకు దగ్గరలో ఆలయం లేదండి, అమ్మవారి ఆలయం అసలు దగ్గరలో లేదు, నేను వెళ్ళలేని పరిస్థితులు ఎలా ఉన్నాయి, నేను ఎక్కడో విదేశాల్లో ఉన్నా అనుకుంటే కనుక తీపి పదార్థం ఇంట్లోనే తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదంగా ఇవ్వండి కనీసం. అలా చేసినా పర్లేదు. ఎవరు లేరు చుట్టుపక్కల, అలా అయితే ఉండదు నాకు తెలిసి. ఇంకా చుట్టుపక్కల ఎవరు నాకు ఫ్రెండ్స్ లేరు అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళు ఏదో తినండి, అమ్మవారికి మాత్రం నైవేద్యం పెట్టండి శుక్రవారం. ఖచ్చితంగా ఏమవుతుందంటే దీనివల్ల మీకు అవమానం తగ్గిపోతుంది. సూర్య భగవానుడిని చూస్తూ ఓం మిత్రాయ నమః అని కూడా అనుకోండి, ఇంకా ఖచ్చితంగా తగ్గుతుంది అవమానం. అందరూ మిత్రులు అవుతారు. శత్రువేగా మనల్ని అవమానించేది మిత్రులు అవమానించడుగా, కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇక మీనం వారికి మీకు ఈ చంద్రుడు ఉన్న స్థితి, రాహు ఉన్న స్థితి అపోహల్ని పెంచుతూ ఉంటుంది. ఏదో అయిపోతుంది, ఏదో జరగబోతుంది అనే అపోహల్ని పెంచుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా గర్భవతులు కొంత జాగ్రత్తగా ఉండాలి. రాశిలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఫైనాన్షియల్ గా మీకు బాగా గ్రోత్ రావాలంటే లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకుంటూ ఉండండి, లేదా ఓం నవవిద్రమ బింబశ్రీ న్యక్కారి రుణచ్చదాయ నమః అనుకోండి, బాగుంటుంది.
వివాహ నిర్ణయాల విషయంలో ఈ సంవత్సరం చాలా కేర్గా ఉండాలి. ఎందుకు? రాశిలో రాహు, సప్తమంలో కేతు, రాహు కేతులు వసంత సప్తకాల్లో ఉన్నారుగా. అంటే ఏమిటి? రివర్స్ ఇచ్చే ప్లానెట్స్ రాశిలో రివర్స్ లో తిరిగే ప్లానెట్ ఉంది, సప్తమంలో రివర్స్ లో తిరిగే ప్లానెట్ ఉంది, వక్ర గతిలో తిరిగే ప్లానెట్. అప్పుడేంటి, పార్ట్నర్స్ చేర్చుకుందామన్నా బిజినెస్ లో, లేదా ఒక జీవిత భాగస్వామిని కలుపుకుందామన్నా ఏదో తెలియని ఆటంకాలు వస్తూ ఉంటాయి. రాంగ్ పర్సన్ని మనం ఎంచుకోవాల్సి వస్తూ ఉంటుంది. అంటే అందరూ రైట్ అయ్యి గుర్తుపెట్టుకోండి, అందరూ ఎవరికి వాళ్ళు పర్ఫెక్ట్, మనకి వాళ్ళు సెట్ కాదు. ఇప్పుడు చొక్కాలు ఉంటాయి, మనం షాప్కి వెళ్తాం, అందులో లార్జ్ ఉంటుంది, మీడియం ఉంటుంది, స్మాల్ ఉంటుంది. బాగా లావున్న వ్యక్తి స్మాల్ చొక్కా వేసుకోవడం సెట్ కాదు. చొక్కా దోషం కాదు, మీరు ఎంచుకున్న చొక్కా మీకు సరైనది ఎంచుకోలేదు. అలాగే ఎవరికి వారే మంచివారు, కానీ మీ మైండ్ సెట్కి, మీ తత్వానికి అర్థం చేసుకునే వాళ్ళని మీరు ఎంచుకోవట్లేదు. ఇది ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఈ విషయంలో వివాహం ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కొద్దిగా ఈ సమయంలో పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, బ్యాంక్స్ ద్వారా సపోర్ట్ రావడం, గురువుల ద్వారా సపోర్ట్ రావడం, మరియు హైయర్ ఎడ్యుకేషన్ పరంగా వేరే వేరే దేశాలకు వెళ్ళి చదువుకోవడం ద్వారా మంచి లబ్ధి కలగడం, ఉద్యోగ అవకాశాలు చాలా చక్కగా రావడం, కొత్త ఉద్యోగాల్లో చేరడం, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే మీకు ఒకటే ఏంటంటే ఏలినాటి శని నడుస్తుంది కదండి అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఏలినాటి శనిలో గుర్తుపెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూస్ చేయాలి. రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, డెడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, లిటిగేషన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటాం. ఇవి చూసుకోండి మెయిన్గా. లిటిగేషన్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేస్తున్నామా, అనవసరంగా తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా? ఒక్కోసారి ఏం చేస్తారు చాలా మంది, ఏదైనా ఒక ఆఫీస్ తీసుకుంటాం అనుకోండి, సింగిల్ ఫ్లోర్ కడితే సరిపోద్ది, 4 ఫ్లోర్లు కట్టేస్తారు. అయ్యో ఎందుకంటే ఇంత కట్టారంటే ఏదో ఒక పనికి వస్తుందని కట్టారండి. అసలు 4 ఫ్లోర్లు పెట్టే అంత సిబ్బంది ఏముంటారు అక్కడ? 4 ఫ్లోర్లు కట్టేశారు, అక్కడ రెంట్కి ఇద్దామంటే ఇంకో రాడు. అనవసరంగా 4 ఫ్లోర్లు కట్టినందుకు ఏమవుతుంది, ఖర్చు పెరిగిపోవడం, లోన్స్ తీసుకుని కట్టడం, ఆ లోన్స్ డబ్బులు కట్టడం, అదే ఎందుకు కట్టారు అనవసరం కదా, తీసేయలేం. కట్టిన తర్వాత తీసేస్తే రూపాయి కూడా వచ్చేది, అందుకని ఇబ్బంది వస్తుంటుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అది భూమి, కన్స్ట్రక్షన్, కార్ల, ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం ఏమిటనేది చూడండి. చూసి కనుక చేసుకోగలిగితే ఈ సంవత్సరం ఆదాయం ఎక్కువగానే ఉంది కాబట్టి నో నీడ్ టు వరీ. కాస్త లక్ష్మీ నరసింహస్వామియే నమః లేదా ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతన చదాయి నమః అనుకుంటే ఆదాయం పెరిగి తీరుతుంది. మరి క్రోధినామ సంవత్సరంలో భౌగోళికంగా దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు. అంటే బయట పరిస్థితులు ఎట్లా ఉంటాయి, క్రోధి అంటే క్రోధములు, ఒకరి మీద ఒకరికి విద్వేషాలు, కోపాలు పెరిగేటువంటి గ్రహస్థితి నడుస్తుంది. ఆల్రెడీ ఫిబ్రవరి నుంచి ప్రారంభమైపోయింది అనుకోండి, ఇదేదో క్రోధినామ సంవత్సరం వచ్చేటప్పుడే అని కాదు, ఫిబ్రవరి నుంచి ఇప్పుడు గ్రహస్థితి అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ముఖ్యంగా గొడవలకి కారకుడైనటువంటి కుజుడు శత్రుగ్రహాలతో, శత్రు రాసులతో సంబంధాలు కలిగి ఉంటున్నారు. అంటే ఏమిటి, ఈ యొక్క క్రోధినామ సంవత్సరం కంటే ముందే కుజుడి యొక్క సంచారం మకరం నుంచి ప్రారంభమై రవితో కలుస్తూ దాని తర్వాత మనకి కుంభంలో ఉండేటువంటి శనితోని, దాని తర్వాత మీనంలో ఉండే రాహుతో వీటన్నిటిని క్రాస్ చేసుకుని వెళ్తున్నాడు కుజుడు. దీనివల్ల ఏమిటి, రాజులకి కొంతవరకు ముప్పు, అంటే పెద్ద పెద్ద వాళ్ళు కొన్ని కొన్ని కారాగార సంబంధంగా వెళ్ళవలసిన పరిస్థితి రావడం. ఎందుకు అంటే ఇక్కడ శని రవి, ముఖ్యంగా రాజులు కారకమైన రవి మన శనిని రాహుని దాటుకొని వెళ్ళాలి. అంటే ఏమిటి, పెద్ద పెద్ద పోస్టులో ఉండేటువంటి వారు కావచ్చు, సీఎంలు కావచ్చు, మంచి రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే కొంత జైలు పాలయ్యేటువంటి యోగము, లేకపోతే వాళ్ళకి బాగా అవమానం కలిగేటువంటి విషయాలు, ఎక్స్పెక్టేషన్స్ అంతా తారుమారు అయ్యేటువంటి విషయాలను కలిగింపజేస్తారు, ముఖ్యంగా రాజుల విషయంలో ఒకటి. రెండవది రాజుల మధ్యన గొడవ, అంటే ఏదైనా కొద్దిపాటి యుద్ధ వాతావరణం. అదేవిధంగా కుజుడు పోలీస్కి వీటికి కారకుడు కదా, కాబట్టి ఇతని సంచారం కూడా ఈ దీని మీద ప్రయాణం జరుగుతుంది. కాబట్టి ఈ మిలిటరీ రిలేటెడ్ సంబంధించిన సరిహద్దుల్లో కొంత గొడవ వాతావరణం ఉండడం, ముఖ్యంగా అతి ముఖ్యంగా మీనరాశిలో రాహు సంచారం జరిగేటప్పుడు ప్రత్యేకంగా రెండు విధాల ఇవి జరుగుతుంటాయి. ఏమిటి అంటే, ఒకవైపు ధార్మిక సంబంధించినటువంటి విషయంలో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి, మరొక వైపు ధార్మిక సంబంధించిన విషయాలు కాపాడుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అంటే నెగటివ్ అండ్ పాజిటివ్ స్ప్రెడ్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. దేని మీద? సనాతన ధర్మ సంబంధించిన విషయాలపైన ఓవర్గా జరుగుతుంది. అంటే ఎట్లాగా ఒకవైపు విపరీతమైనటువంటి ఆలయ నిర్మాణాలు, వాటి విషయంలో పురోగతి ఎంత వస్తుందో, ఒకవైపు మత కల్లోలాలకు సంబంధించిన విద్వేష సంపూరితమైనటువంటివి ఈ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ, దాని మీద కొంతవరకు ఘర్షణ వాతావరణం ఏర్పడడం కానీ, దానివల్ల కొంతవరకు అల్లర్లు ఏర్పడడం కానీ, ఈ అల్లర్లు, గొడవలు, యుద్ధాలు ఇటువంటివి పెరుగుతాయి ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు పర్టికులర్గా. ఏమంటే అది ఓన్లీ క్రోధినామ సంవత్సరం వరకైనా దీని ప్రభావము అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి 4 సంవత్సరాల పాటు ఈ యొక్క ఈ సనాతన ధర్మం అనుకోండి, లేనట్లయితే హైందవ సంబంధించిన అనుకోండి, లేకపోతే ధార్మికమైనటువంటి విషయాలకు సంబంధించిన అనుకోండి, దీని మీద ప్రభావం ఉంటుంది. అదేవిధంగా లాయర్లు, జడ్జులు, కొంతమంది ఎవరైతే ఉంటారో అంటే ధర్మాన్ని కాపాడేటువంటి వారి మీద కూడా కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ కాంబినేషన్స్ మరి దీని నుంచి ఎలా బయటపడాలి సామాన్య ప్రజలు అని చూసుకున్నట్లయితే, ఒకటి గుర్తుపెట్టుకోండి, చండీ పారాయణం. మీరు ఎంత చండీ పారాయణం చేస్తే అంత బాగుంటుంది. అలాగే దుర్గా, ఓం దుమ్ దుర్గాయ నమః, ఈ రెండు ఎవరైతే ఎక్కువగా పాటిస్తూ ఉంటారో, దీంతో పాటు మీనరాశిలో రాహు యొక్క సంచారం అనేటువంటిది పితృదేవతలకి చేసుకుంటూ ఉండాలంటే పితృదేవతల కోసమని మీరు అమావాస్య అమావాస్య వచ్చినప్పుడు స్వయం పాకం ఇవ్వడం కనుక చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. చాలా మంది చూడండి, ఏమంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావట్లేదు అన్నప్పుడు పితృదేవత అనుగ్రహం అక్కడ లోపించిందని అర్థం. కాబట్టి ఇది కూడా చేయాలి. మరి ఇప్పుడు వరకు మనం ఈ క్రోధినామ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఇవన్నీ చెప్పుకున్నాం. మరి ఇదేనా అంటే కాదు. మీ జన్మజాతకం is most important, గుర్తుపెట్టుకోండి. మీ జన్మజాతకంలో లగ్నం ఎలా ఉంది, మీరు ఏ సమయంలో, ఏ తారీఖున, ఏ నెల, ఏ సంవత్సరంలో, ఏ ప్రాంతంలో జన్మించారో దాన్ని బట్టి మీ లగ్నము, మీ లగ్నంకు ఉన్న బలాన్ని బట్టి గోచారంలో ఏ ఆదాయ వ్యయాలు వచ్చినా, ఎన్ని అవమానాలు, రాజపూజ్యాలు వచ్చినా మీ జన్మజాతకం is most important. ఇది మెయిన్గా రూల్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏంటంటే మీకు ధనం ఏ మార్గంలో వస్తుంది, మీరు ఏ మార్గంలో ప్రయత్నం చేయాలి, ఏ దిశ మీకు బాగా కలిసి వస్తుంది గృహం నిర్మాణానికి, గృహంలో ఉండడానికి, రెంట్ అయినా ఓన్ హౌస్ అయినా, మీరు ఏ విద్యను అభ్యసిస్తే బాగుంటుంది. మీరు ప్రొఫెషనల్గా ఇబ్బంది పడుతున్నారంటే మీ దశమ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, విదేశాలకు వెళ్తే బాగుంటుందా, ఇక్కడ ఉంటే బాగుంటుందా. అదేవిధంగా మీరు పర్టికులర్గా మీ యొక్క జన్మజాతకంలో ఉండేటువంటి కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఎటువంటి పరిస్థితులు మీకు అనుకూలిస్తాయి, అంటే ఏ మార్గంలో ఉంటే మీకు పరిస్థితులు అనుకూలిస్తాయి, వివాహం చేసుకునే సమయం ఎప్పుడు, వివాహం ఎప్పుడు చేసుకోకూడదు. చాలా మంది తెలియక రాంగ్ టైంలో చేస్తూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, వివాహం కావచ్చు, ఏదైనా కానీ ఇటువంటివన్నీ కూడా మీ జన్మజాతకంలోనే తెలుస్తాయి. మరి ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం నీ గోచార ఫలితాలంటే, ప్రతి మనిషి తన నిర్ణయం వేరు, బయట ఉండే వాతావరణం వేరు. ఈ రెండు మ్యాచ్ అయినప్పుడు సక్సెస్ ఉంటుంది, ఈ రెండు మ్యాచ్ అయినప్పుడు అంతంత మాత్రంగా ఉంటుంది లైఫ్. కాబట్టి మీ జన్మజాతక ఫలితాలని, ఈ గోచార ఫలితాలని రెండింటిని తెలుసుకుంటూ అమ్మవారి యొక్క ఆరాధన, పితృదేవతల యొక్క ఆరాధన చేసుకుంటూ వీరి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.